తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామములో ఈ పరిచర్య కొరకు ప్రతిష్ఠించి ప్రార్థనాపూర్వకంగా ప్రారంభిస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.
నా ప్రార్థనలు ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు. నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు. మాట తప్పని దేవుడ నీవు, మాట తప్పని దేవుడ నీవు, మదిలో వ్యధను తొలగించిన, మదిలో వ్యధను తొలగించిన నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, యేసయ్యా నా ఘన దైవమా.
చప్పట్లు కొట్టి వచ్చేయండి, మొత్తం లోపలికి వచ్చేయండి. నూతన మందిరంలో దేవుని ఆరాధించి వెళ్దాం రండి.
యేసయ్యా.
రాజుల రాజా, ప్రభువుల ప్రభువా, సర్వలోక చక్రవర్తి, పరాక్రమశాలి, సైన్యములకు అధిపతి, యూదా గోత్రపు సింహమా, యేసు, యేసు, యేసు.
నీకే కృతజ్ఞత, స్తుతి, ఆరాధన. హల్లెలూయా. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపిక దేవా, నీకు వందనాలు.
వందనాలు నాయన.
దీనులకు కృప చూపటం ఐశ్వర్యవంతుడా, ఈరోజు ఇంత అద్భుతంగా ఈ కూటమిని జరిగించి మందిర ప్రతిష్టారాధన ఘనంగా జరిగింది.
స్తోత్రం.
అంతేకాదు, ఎంతో మంది బాప్తిస్మం పొంది నీకు ప్రత్యేకించబడేటట్లు కృపనిచ్చావు. జరిగిన కార్యాలన్నీ నీ కృప ద్వారా జరిగాయి.
అవునయ్యా.
నువ్వు చేసిన కార్యం ఏంటో, నేను చేయాల్సిన నిర్ణయం ఏంటో, నేను ఎంచుకోవలసినది ఎవరినో అన్నీ మాట్లాడావు. మా హృదయాలు తృప్తిపరిచావు, మా ఆశ తీర్చు. ఇక్కడ ప్రారంభమైన ఈ పరిచర్య నానాటికి బలాభివృద్ధి చెంది అనతి కాలములోనే ఈ మందిరం పట్టజాలనంతగా పరిచర్య విస్తరించునుగా, పట్టజాలనంతగా పరిచర్య విస్తరించునుగాక. గొప్ప ఉజ్జీవం ఈ ప్రాంతములు ఇక్కడ నుంచి బయలుదేరునుగాక. సత్యమునకు స్తంభములు ఆధారమై ఉన్న సంఘము ఇక్కడ యేసు నామములో ఘనముగా కట్టబడునుగాక. నేను నా సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోక ద్వారములు నిలవ నేరవు అన్నాడు. ఈ సంఘం ఎదుట పాతాళలోక ద్వారములు నిలవ నేరక అవి తొలగించబడునుగాక. పరలోక ద్వారములు దీని ఎదుట నిలుచునుగాక. కనికరించి మా బిడ్డలందరినీ బలపరిచి అందరికీ కర్తవ్యాన్ని బోధించి వారిని నెమ్మది పరిచినందుకు స్తోత్రం. రోగులను స్వస్థపరచండి, బలహీనులను బలపరచండి. ఎవరు ఏ సమస్యలో ఇక్కడికి అడుగు పెట్టారో ఆశ్చర్యకరమైన ఫలితాలు వారు యేసునామములో చూతుదురుగా. అద్భుతమైన జవాబులు యేసునామములో బిడ్డలు పొందుదురుగాక. దురాత్మ పీడలు, దయ్యపు శక్తుల శోధనలు యేసునామములో వారిని వదిలిపోవునుగా. వారి పసిబిడ్డలు సహా దీవించబడుదురుగాక. కృపాక్షేమములతో నింపండి. తిరుగు ప్రయాణంలో తోడై ఉండి ఎవరికి ఏ విధమైన కీడు కలగకుండా నీ కృపా కాపుదల భద్రత దయచేసి దీవించండి. యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె సహా నీ శక్తితో నింపి రోగులకు అది రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చండి. యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి, మరి ముఖ్యంగా మంగళగిరిలో ప్రారంభమైన thandri sannidhi ministries పరిచర్యలన్నిటి కూడా సదా తోడై నిత్యత్వంలో చేరు పర్యంతము నడిపించును గాక. ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంగళగిరి చుట్టుపక్కల వాళ్ళు చాలా మంచోళ్ళు, నన్ను బానిస్తారు ఇప్పుడు.
ఆరాధన సమయం చెప్తాడండి. ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకి ఇక్కడ ఆరాధన ప్రారంభమైంది. ప్రతి ఆదివారం ప్రభు బల్ల కార్యక్రమం ఉంటుంది. అలాగే ప్రతి నెల చివరి శనివారం, ప్రతి నెల చివరి శనివారం ఉపవాస ప్రార్థన ఉంటుంది. పగటి వేళ ఎన్నింటికి? పదింటిగా. ఈ మధ్యలో ఏం లేవా? శుక్రవారం, ప్రతి శుక్రవారం నైట్ ఏడింటికి ప్రార్థనా కూటం ఉంటుంది. రైట్. శనివారం ఆన్లైన్ ఉంటుందా? ఉపవాస ప్రార్థన సాయంత్రం వేళ. రైట్. ఆదివారం పదింటికి ఆరాధన, శుక్రవారం పదింటికి స్పెషల్ prayer అండ్ ప్రతి నెల చివరి శనివారం సాయంత్రం prayer ఉంటుంది. మొత్తం మూడు టైమ్స్. శుక్రవారం సాయంత్రం శుక్రవారం సాయంత్రం ఏడింటికి prayer. శుక్రవారం సాయంత్రం ఉంటండి. ఏ సంఘానికి వెళ్ళని వాళ్ళు, మీరు ఆల్రెడీ సంఘాలకు వెళ్తుంటే ఎగ్గొట్టద్దు, వాళ్ళని అన్యాయం చేయొద్దు. మీరు వెళ్ళే సావాసాలకు వెళ్ళండి. ఏ సావాసానికి చెందని వాళ్ళు, ఈ సావాసంలో కలవాలనుకున్న వాళ్ళు తప్పకుండా ప్రతి ఆదివారం ముందు పదింటికి ఆరాధనకు రండి. ఆ తర్వాత వాడే చెప్తాడు. శుక్రవారం సాయంత్రం ఏడింటికి prayer, ప్రతి నెల చివరి శనివారం ఉదయం పది గంటలకి ఉపవాస ప్రార్థన ఉంటుంది. కరెక్ట్ చెప్పానా? దేవునికి మహిమ. ఓకేనా? అసలు మీకు ఏ సమాచారం లేకపోయినా ఇంత ఆసక్తిగా రావటం అండ్ మూడున్నర అవుతుంది, మూడు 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 అవుతుంది, మూడు పది అవుతుంది. అయినా ఇంతసేపు ఓపికతో ఉండటం, మీ ప్రేమ ఆసక్తిని బట్టి నేను ఎంతో ప్రోత్సహించబడ్డాను. నా తండ్రిని స్తుతిస్తా ఉన్నాను. Thank you. మీరు shalemanna మళ్ళీ రావాలనుకుంటే ప్రార్థన చేయండి. సోమ మూడింటి దాకా సాగు కొట్టాడు, వద్దనుకుంటే వదిలేయండి. లేదన్నా కాదన్నా భారీ కూటం పెట్టాల్సిందే మనం అంటే చేయండి ప్రార్థన. మంగళగిరి గడ్డ మీద మళ్ళీ అడుగు పెడదాం యేసునామములో. ఆమేన్. హల్లెలూయా.
అన్నా, ఈ ప్రాంతాలన్నీ దేవుడు సొంతం అవ్వాలన్నా.
ఆమేన్. అది కూడా యేసునామములో మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ నా ప్రభువుకి సొంతమగునుగా. అంతటా ఈ ప్రాంత ప్రజలందరూ రక్షణ పొందుదురుగా. ఇక్కడ పనిచేసే దురాత్మలన్నీ తరిమి కొట్టబడునుగా. యేసు పరిశుద్ధాత్మ సంచరించునుగా. ఆమేన్. హల్లెలూయా. రైట్, ఇప్పుడు పోదాం.
అన్నా, ఏ అయ్యను పంపిస్తావయ్యా? ఈ ప్రాంతాలు మారాలని ఏడుకుంటున్నానన్నా.
అవునా?
నిన్న కూడా ఏడ్చానన్నా.
మీరు ముందు చిన్న ప్రార్థనా బృందాలు ప్రారంభించండి. ఆ ప్రార్థనా బృందాలు మొదలైతే నేను చెప్పేది వినుమా, నేను చెప్పేది విను. ముందు ప్రార్థనా బృందం ప్రారంభించండి, మా చిన్న ప్రార్థన టవర్ స్టార్ట్ చేయండి. ఆ తర్వాత మందిరం అయితే పరిచర్య అయింది. మొదలు ఎక్కడ పెట్టాలని చెబుతున్నాను. ఓకే, ఇప్పుడు ఒక పాటతో బయలుదేరదాం బయటికి. గాలి అట్లా అడి ఉంటుంది కదా. ఏనదు నీ రక్తమైన
పాపములను కడుగగలదా?
ఇదిగో నేను పాట పాడుతున్నా కాబట్టి ఇప్పుడు నన్ను ఎవరు మాట్లాడు.
ఎన్నడూ ఏ రోగమైనా శాపములను బాపగలదా? పాపాలనే కడిగి శాపాలనే బాపి, పాపాలనే కడిగి శాపాలనే బాపి, పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది, నిష్కలంకమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది, మనుషులలో దూతలలో లేనిది, మనుషులలో దూతలలో కానే కానిది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము.
విశ్వాసం ఉంచుకోవాలి.
నిర్దోషమైనది.
అమ్మా అన్న జాగ్రత్త.
రోగాలపై జయము, దయ్యాలకే భయమా, అదే.
అటు అటు అటు. అన్న అన్న అమ్మాయి అటు పంపించండి.